ఒక మంచినీళ్ళ బావిలో ఒక కుక్క పడి చనిపోయింది. ఆ ఊర్లో వాళ్ళందరూ ఆ బావి నీళ్లు తాగే బతికేవాళ్ళు. అయితే ఆ కుక్క పడి చనిపోయిన తర్వాత నీళ్ళన్నీ వాసన రావడం మొదలైంది. ఆ ఊర్లో వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే ఒక స్వామీజీ దగ్గరికి పోయి, స్వామి స్వామి మేము నీళ్లు తాగే బావిలో కుక్కబడి చనిపోయింది, ఏదైనా సలహా చెప్పండి వాటిని బాగు చేయడానికి అని అడుగుతారు. అప్పుడు స్వామీజీ, ఆ బావిలో నుండి వంద బిందెల నీళ్లు తోడి పడేసేయండి, అప్పుడు కొత్త నీరు ఊరి మీరు తాగడానికి బాగుంటాయని చెప్తాడు. ఈ జనాలు సరే అని చెప్పి పోయి వంద బిందెల నీళ్లు తోడేసి పడేస్తారు. అయినా కూడా నీళ్ళు వాసన వస్తాయి. సరే కదా అని చెప్పి ఇంకో వంద బిందెల నీళ్లు తోడేసి పడేస్తారు. అయినా వాసన పోదు. ఏం చేస్తాంలే అని ఇంకొక వంద బిందెలు తీసి పోడేస్తారు. అయినా వాసన పోదు. వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ స్వామీజీ దగ్గరికి పోయి, ఏంటి స్వామి మీరు వంద బిందెలు తీయమన్నారు, మేము మూడు వందల బిందెలు తీసాం, అయినా వాసన పోవట్లేదు అని అంటారు. అప్పుడు స్వామీజీ అంటాడు, మూడు వందల బిందెలు తీయడానికి ముందు అసలు ఆ కుక్క శవాన్ని తీసి పడేశారని అడుగుతాడు. అయ్యో లేదు స్వామి, మీరు నీళ్లు తీయమన్నారు కానీ కుక్క శవాన్ని తీయమన్నారా అని అంటారు జనాలు. మనం కూడా మనకేదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎట్లా సాల్వ్ చేయాలని ఆలోచిస్తాం తప్ప అది ఎందువల్ల వచ్చిందో ఆ కారణాన్ని సాల్వ్ చేయడానికి మాత్రం ఆలోచించం.